హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 63వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. అన్నయ్య, నీకు కూడా అమ్మాయి పరిచయం అయిందిగా, తర్వాత చూడు ఎలా ఉంటుందో, నువ్వే మారిపోతావు. అమ్మాయిలు ఊరికే మార్చేస్తారంటూ నవ్వుతూ ఉన్నాడు తరుణ్. నాన్నగారు రేపు కోర్టుకు వెళ్ళే సంగతి మాట్లాడాలని నిన్ను రమ్మన్నానన్నాడు యువరాజ్. లేదన్నయ్య, ఆ రూమ్ కాడ ఉంటే శాన్వి గోల, అందుకే చదువుకోవడానికి నేనే ఇక్కడికి వచ్చాను. నాన్నగారు వాడికి బాగా భయం చెప్పారంట. ఇబ్బంది లేదన్నయ్య, తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు చేసే ఆరోపణలకు తగిన సమాధానాలు చెప్పాలి. అవును మరి, ఆ జగదీష్ అచ్చం నాన్నగారిలాగా ఉన్నాడు కదా, మరి ఎలా అన్నాడు యువరాజ్. ఏముందన్నయ్య, మహా అయితే ఏదో కొంత డబ్బులు అడుగుతారు, తప్పుకుంటారన్నాడు తరుణ్. నాకెందుకు అలా అనిపించడం లేదు తరుణ్. ఈ విషయం ఎక్కడితో ఆగుతుంది అని నేను అనుకోవడం లేదు. ఇప్పుడే నాన్నగారిని పొడవాలనుకున్న వాడు ఎప్పటికైనా ప్రమాదమే కదా తరుణ్. పైగా నాన్నగారి మీద అమ్మ మీద కూడా వాడికి కోపం ఉందంట, మన మీద కూడా ఉంది. అందుకే కదా నా మీద పెద్ద కేసు పడేది అన్నాడు యువరాజ్. అవును, అసలు గొడవ మొదలు అక్కడే కదా అన్నాడు తరుణ్. సరే తర్వాత మాట్లాడుకోవచ్చు, నువ్వు వెళ్ళి చదువుకో ఆ రూమ్లో అన్నాడు యువరాజ్. ఆద్య ఫోన్ నుండి ఫోటోలు I love you బావా అని పంపించింది. ఆ ఫోటోలు చూసి I love you అని చదువుతుంటే మనసు తేలిపోయినట్లు అనిపించింది యువరాజ్కి. కాసేపు జగపతికి ఫోన్ చేశాడు యువరాజ్. యువరాజ్ ఆద్య ఫోటో చూస్తూ అలాగే ఉండిపోయాడు. తను అంటే ఇష్టమని చెబుతున్న తన మరదలు ఇప్పుడు మరింత అందంగా కనిపించింది యువరాజ్ కంటికి. ఇంతవరకు కుటుంబ విషయాలు శ్రద్ధగా గుర్తుకొచ్చే యువరాజ్కి కాస్త ప్రత్యేకంగా కనిపించింది ఆద్య. ఇంతలో తరుణ్ పుల్కాలు కర్రీ తీసుకువచ్చాడు. ఇద్దరూ తింటుంటే యువరాజ్ ముఖం వైపు చూస్తూ ఉన్నాడు నవ్వుతూ తరుణ్. ఏంటన్నయ్య, ఏదో లవ్ ట్రాక్ ఇప్పుడే స్టార్ట్ అయ్యావనుకున్నా సగం దూరం వెళ్ళిపోయావా ఏమిటి అంటూ హాస్యమాడాడు. ఏమిట్రా అలా మాట్లాడుతున్నావు అన్నాడు నవ్వుతూ యువరాజ్. ఏం లేదు, మౌనంగా నీలో నువ్వే నవ్వుకుంటూ ఉంటే నాకు అనుమానం కలిగింది. అలాగే ఉంటుంది ప్రేమలో పడ్డ కొత్తలో, చుట్టూ ఎవరున్నా మర్చిపోయి గాలిలో చూస్తూ పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాము. తినేది ఎలా ఉన్నా కూడా భలే రుచిగా ఉంటుంది. ప్రేమ మొదలైన కొత్తలో అన్నీ బాగుంటాయి. ఆ తర్వాత ఇంకా రకరకాల తర్వాత తెలుసుకుందాం. నేను ఇంకా కొంత చదువుకోవాలి. నవ్వుతున్న తరుణ్ వైపు చూసి, అల్లరి ఎక్కువ, అందరితో సోషల్గా ఉంటాడు. ఏదైనా తప్పు చేస్తే మొహం మీదే అనేసి మళ్ళీ నవ్వుతాడు. కోపం అనేది చూపించడు. అలా చిక్కడు దొరకడు, అందమైన మాయగాడని తమ్ముడిని చూసి నవ్వుతున్నాడు యువరాజ్. అన్నయ్య నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందంటూ యువరాజ్ ఫోన్ తీసుకుని వెంటనే ఆద్య పంపించిన ఫోటోలన్నీ చూశాడు. ఓహో ఇదా సంగతి, వదిన్ ఫిక్స్ కదా అంటూ నవ్వాడు తరుణ్.
నవ్వేశాడు యువరాజ్. వనిత తానంతట తానే వలిచిన ఎంత నిరాదరణ అంటూ పాడుతూ అల్లరి చేశాడు. ఏమిట్రా ఆ పాటలు అన్నాడు యువరాజ్ నవ్వుతూ. లేకపోతే ఏమిటి? అన్నయ్య ఫోటోలు పంపించి I love you అని అంత ఇదిగా పంపిస్తే నువ్వు కూడా నీ ఫోటో పంపి నువ్వు కూడా చెప్పాలి కదా ప్రేమిస్తున్నావని. నీలో నువ్వు నవ్వుకుంటూ ఉంటే నువ్వే కలలు కంటే వదినకి ఎలా తెలుస్తుంది? అలా ఉంటే ఈ రోజుల్లో అమ్మాయిలకు నచ్చరన్నయ్య. బిల్డప్ కొట్టినట్లు ఉండాలి. వాళ్ళకు వాళ్ళుగా మన దగ్గరకు వచ్చేలా చేసుకోవాలని చెప్తున్నాడు నవ్వుతూ తరుణ్. ఆ హహహ, ఎంత బుద్ధిమంతుడు మిస్టర్ తరుణ్ బాబు అంటూ వచ్చింది కోపంగా శాన్వి. క్షమించండి బావగారు, కాస్త ఎక్కువగా మాట్లాడతాను, మీరేమీ అనుకోకండి ప్లీజ్. చిన్న పర్సనల్ గొడవ అని చెప్పింది శాన్వి. యువరాజ్కి నవ్వు వచ్చింది. ఇలాంటి గొడవలు కూడా ఉంటాయా అనిపించింది ఒక క్షణం యువరాజ్కి. మీరు చెప్పండి బావగారు న్యాయం. నేనేమి చేశాను? నాకు అలాంటి నాన్న కావాలి, అమ్మ కావాలి, అన్నయ్య కావాలని కోరుకుని మరీ పుట్టేనా మా ఇంట్లో? తెలిసినప్పటి నుంచి నా మీద ఒక రకంగా ఉన్నాడు. ఇలాంటివి నా దగ్గర కుదరవు. మీ రూమ్కి వెళ్ళాను, తాళాలు వేసి ఉన్నాయి, ఇక్కడికి వస్తావని తెలుసు, అందుకే వచ్చాను అన్నది శాన్వి కోపంగా. ఒక్కదానివే ఎలా వచ్చావమ్మా అన్నాడు యువరాజ్ భయంగా. మీకు భయం అక్కర్లేదు బావగారు అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసి చూపించింది. ఒక బాక్స్ తీసింది. దానిలో మడిచి ఉన్న పదునైన చాకులు 4 ఉన్నాయి. ఇంకో పొట్లం చూపించింది, కారం. ఇంకోటి చూపించింది. అదేమిటి, ఉప్పు చింతపండా కూడా తెచ్చావా ఏమిటి? వంట చేసుకుంటారుగా వాళ్ళు అన్నాడు నవ్వుకుంటూ తరుణ్. తను పైకి లేచి తన నడుముకున్న స్టీల్ బెల్ట్ తీసింది. వామ్మో, ఇన్ని మారణాయుధాలు పెట్టుకుని తిరుగుతున్నావా? ఇదిగో చూడు అంటూ మెడలో చైన్ చూపించింది. డాలర్ అదేంటో అని విచిత్రంగా చూశారు యువరాజ్ తరుణ్. తలకు పెట్టుకునే చిన్న క్లిప్ లాగా ఉంది. అది తీసి నొక్కితే లోపలన్నీ గుండె సూదులు బయటకు వచ్చాయి. దీన్ని పెట్టి తలకు క్లిప్పులు పెట్టినట్టు నొక్కితే మెడ భాగంలో గుచ్చుకొని చేస్తాడు, నాతో కాదు అన్నది రెండు చేతులు దులుపుకుని శాన్వి. ఏ మగాడైతేనే నాకు భయం లేదు. సారీ బావగారు, మిమ్మల్ని కాదు నిన్నే అంటూ పెద్దగా అరిచింది శాన్వి తరుణ్ వైపు చూసి. సబ్జెక్ట్ ఇంకా ఉంది, అప్పుడే వచ్చేసావా అన్నాడు తరుణ్ కోపం తెచ్చుకుని. చూడండి బావగారు, చదువుకో అని ముద్దుగా చెప్తే ఆడపిల్లలు చదువుకుంటారు. అంతేగాని పరీక్ష పాస్ అవుతే సబ్జెక్ట్ ఒక్కటి కూడా తప్పకుండా లేకుంటే నీకు నాకు సంబంధం లేదని ఎవరైనా బెదిరిస్తారా? అసలు లవ్కు సిలబస్కు సంబంధం ఉందా? ఎవరు చెప్పారు నీకు ఇది? పెళ్లి చేసుకోవడానికి సిలబస్తో పనేముంది? ఏదో ముచ్చటైన ఇల్లు, క్యూట్ ఉన్న అత్తగారు, కాస్త భయంగా ఉన్నా కూడా పర్వాలేదు. మావయ్య గారు, ఇక బావగారు శ్రీకృష్ణుడు లాంటి వారు. మీరే ఆంజనేయ స్వామిలాగా నిలకడ లేకుండా గెంతుతూ ఉన్నారంటూ కోపగించుకుంది శాన్వి. చూడు శాన్వి, ఎందుకమ్మా ఈ గొడవ? చక్కగా చదువుకో, అందుకే కదా వాడు చెప్పేది అన్నాడు యువరాజ్. సరే అన్నయ్య, దీని సంగతి నేను చూస్తానులే అన్నాడు తరుణ్. ఓహో, వాళ్ళు విరిగా మాట్లాడుకుంటారు కాబోలు అనుకుని యువరాజ్ వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుండి నవ్వుకుంటూ.
ఏయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావే? పుల్కాలు తెచ్చుకున్నాం, తినేసాం, నీకేమీ లేవు, తెచ్చే ఓపిక నాకు కూడా లేదన్నాడు తరుణ్. ఓపిక నీకేం అక్కర్లొద్దు, హాయిగా బిర్యానీ తెచ్చుకున్నా నేను వచ్చేటప్పుడు అంటూ బిర్యానీ తీసుకుని తింటూ చికెన్ లెగ్ లాగి లాగి తింటూ ఉంది శాన్వి తరుణ్ వైపు కాస్త కోపంగా చూస్తూ. ఏ హోటల్ రుచిగా ఉందా అన్నాడు తరుణ్. అసలు ఒక మెతుకు కూడా ఉంచకుండా తినేయాలన్నంత రుచిగా ఉందిరా, తిను బాగా అన్నాడు తరుణ్. చదువుకోవాలిగా, సబ్జెక్ట్ చూసుకోవాలి పోరా అన్నది శాన్వి నవ్వుతూ. అవన్నీ వింటున్న యువరాజ్ లోపల నవ్వుకుంటూ ఉన్నాడు. వీళ్ళ పని భలే ఉంది అనుకున్నాడు. ఏడవకు, నాకు కడుపులో నొప్పి వస్తుందని నీకు ఒక ప్యాకెట్, బావగారికి ఒక ప్యాకెట్ తెచ్చాను ఇదిగో అంటూ ఇచ్చింది శాన్వి. వేడివేడిగా గుమగుమలాడుతున్న బిర్యానీ అన్నయ్య రా బయటికి అంటూ పిలిచాడు తరుణ్. అన్నయ్యకు బిర్యానీ తింటే కూల్ డ్రింక్ తాగే అలవాటు ఉంది అన్నాడు తరుణ్. అంత బాధపడక్కర్లేదు, అది కూడా తెచ్చాను అన్నది శాన్వి నవ్వుతూ. ముగ్గురు కలిసి ముచ్చటగా తింటూ నవ్వుతూ మధ్యలో ఆద్య పంపిన ఫోటోలు అన్నీ చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. చదువు చదువుకుంటూ ఉంటే చదువు రాదు, మధ్య మధ్యలో ఇలా బిర్యానీ తిని హాయిగా కూల్ డ్రింక్ తాగి శుభ్రంగా చదువుకుంటే హుషారుగా వస్తుంది చదువు. ఎప్పుడైనా రుచిగా తింటే హ్యాపీగా ఉంటుంది మనసుకి, ఏదైనా చేయాలనిపిస్తుంది అప్పుడు అన్నది నవ్వుతూ శాన్వి. యువరాజ్ తలెత్తి చూశాడు. అయ్యో బావగారు, తప్పుగా అర్థం చేసుకోకండి, నేనేం చెయ్యను, మీ తమ్ముడు వాడే డేంజర్ అన్నది నవ్వుతూ. అల్లరి పిల్ల అని నవ్వాడు యువరాజ్. కొంచెం తిక్కగాని మంచిదే అన్నయ్య, ఇలాగే అన్నీ తెచ్చిపెడుతుంది నాకు, డబ్బులు బాగానే ఉన్నాయిలే, అందరూ చెప్పుకోదగ్గ నెంబర్ శాన్వి వాళ్ళ ఇంట్లో అంటూ నవ్వేశాడు. ఎవరి పద్ధతులు నచ్చకే ఇది దీనికి ఇష్టమైనవి తింటూ హాయిగా తింటూ ధైర్యంగా దానికి నచ్చినట్లు హ్యాపీగా ఉంటుందని చెప్తున్నా తరుణ్ మాటలు వింటూ నవ్వుతూ ఉన్నారు. అయినా మీరు ఫోటోలు పంపకుండా కూడా మెసేజ్ చేయకుండా ఎలా ఉన్నారు బావగారు? ఆద్యక్క ఏమనుకుంటుంది? ఎందులోనూ తగ్గకూడదు, మీరు మా బావగారు అని చెబుతున్న శాన్వి వైపు చూసి నవ్వుతూ, నేను చాలా వెనుకబడి ఉన్నాను, వీళ్ళెంతో ముందుకెళ్లారు, కాస్త అవకాశం దొరికితే వరుసలు కలుపుతున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కానీ దేవుడి దయ వల్ల అన్నీ లిమిట్స్లోనే ఉంటున్నారని నవ్వుకున్నాడు. ఆద్యాకు ఫోన్ చేసింది శాన్వి అక్క అంటూ ఫోన్ చేసిన సంగతి చెప్పింది. అన్నీ తెలిసాయక్క, నేను తరుణ్ బావగారు హ్యాపీగా బిర్యానీ తింటున్నాము, నువ్వు కూడా వచ్చేస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని నవ్వింది. అయినా కానీ బావగారు ఫీల్ అవుతున్నారు అక్క అన్నది శాన్వి. ఎందుకు శాన్వి అన్నది ఆద్య. స్పీకర్లో ఆద్య మాటలు వింటున్న యువరాజ్కి గుండెల్లో ఏదో కదలికలు మొదలయ్యాయి. ఏమిటో అంతా కొత్త కొత్తగా అయిపోయింది అనుకున్నాడు యువరాజ్. మెసేజ్ పెట్టడం ఎందుకు, నాకే చెప్పొచ్చుగా అనుకుంటున్నారు బావగారు అన్నది శాన్వి నవ్వుతూ. చెప్పాను శాన్వి అంటూ నవ్వింది ఆద్య. ఓహో, వీడియో కాల్ చేయొచ్చుగా అనుకుంటున్నారు బావగారు అని శాన్వి అంటుంటే, అయ్యో వద్దు అత్తయ్య తిడతారని చిన్నగా అంటున్నాడు యువరాజ్. ఇక చాలు కానీ పద, మీ రూమ్ దగ్గర దింపొస్తానన్నాడు తరుణ్. అలాగే అంటూ పైకి లేచింది శాన్వి.
శేషగిరి, సావిత్రి, సునీతతో బయలుదేరాడు జగపతి వాళ్ళ ఇంటికి. శ్రీకాంత్ కూడా వాళ్ళతో జాయిన్ అయ్యాడు. తెల్లవారేసరికి అందరూ జగపతి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సావిత్రిని చూసి ప్రేమగా దగ్గరకు వచ్చారు వరలక్ష్మి, జాహ్నవి. సునీతను కూడా ప్రేమగా పలకరించింది జాను. సునీతకు చిన్నప్పటి నుంచి జాను అంటే చాలా ఇష్టం. అక్క నీకు ఎలా ఉంది అని అడిగింది జాహ్నవి సావిత్రి గారిని. బాగానే ఉందిరా, ఇక్కడేవో సమస్యలు వచ్చాయని చెప్పారు. అది కూడా నా చెల్లెల మూలంగా రావడం నాకు చాలా బాధగా ఉంది జాహ్నవి అన్నది సావిత్రి. వరలక్ష్మి కూడా వదినని పలకరించింది. సునీత వాళ్ళ పెద్దత్తని పలకరించింది. తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఫ్రెష్ అయ్యి రండి అంటూ అందరూ లోపలికి నడిచారు. పెద్దనాన్నగారు, శ్రీకాంత్ మావయ్య గారు అందరూ ఇంటికి చేరేసరికి యువరాజ్కి మనశ్శాంతిగా ఉంది. తరుణ్ కూడా ఆలోచించకుండా పర్వాలేదు అనుకుని పరీక్షకు వెళ్ళిపోయాడు. జగపతిని చూసి కన్నీరు పెట్టుకుంది సావిత్రి. ఎందుకు వదిన, అంతా బాగానే ఉంది, బాధపడకండి, మీ ఆరోగ్యం కూడా బాగోలేదు కదా, జాగ్రత్తగా ఉండాలి అన్నాడు జగపతి. జరిగే ప్రతి విషయాన్ని కూడా సునీత ఆలోచిస్తూ గ్రహిస్తూ ఉంది. లేదు జగపతి, నా చెల్లెల వల్ల, అది కన్నబిడ్డ వల్ల నీకు సమస్యలు వస్తాయని నేను అనుకోలేదంటున్నా సావిత్రి మాటలకు వరలక్ష్మి వచ్చి, వదిన ఇంత ప్రయాణం చేసి వచ్చారు, టిఫిన్ రెడీగా ఉన్నాయి, ముందు వేడిగా కాస్త తినండి అని చెప్పింది. శ్రీకాంత్, శేషగిరి ఇద్దరూ కూడా టిఫిన్ చేస్తూ జగపతి దగ్గర కూర్చుని జగపతికి మంచి విషయాలు చెప్తూ ధైర్యాన్ని ఇచ్చారు. ఏమీ కాదు, అన్నిటికీ భగవంతుడు ఉంటాడు. తెలియాల్సిన నిజం తెలియాల్సిన వారికి తెలిసిపోయింది కాబట్టి ఆ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నాడు శ్రీకాంత్ నవ్వుతూ. అవును, నిజానికి తన కుటుంబ సభ్యుల కోసమే జగపతి భయపడ్డాడు. తన భార్య బిడ్డలు అందరూ అర్థం చేసుకునేసరికి అది పెద్ద సమస్యగా అతనికి కనిపించలేదు. ఇప్పుడు వరలక్ష్మి గారి దగ్గర కూర్చున్నారు జాహ్నవి, సావిత్రి, సునీత. అసలు ఈ సుబ్బలక్ష్మికి అచ్చం జగపతిలాగా పుట్టడం ఏమిటి, సమస్య ఏమిటి? దాన్ని తప్పుడు బుద్ధులకు మనం కాదు అని చెప్పడానికి కూడా లేకుండా ముమ్మర్తలా జగపతిలాగా ఉన్నాడని మీ బావగారు చెప్తే ఆశ్చర్యపోయింది జాహ్నవి. ఇదంతా నా చెల్లి వల్ల వచ్చిందంటే మరింత బాధగా ఉంది అన్నారు సావిత్రి గారు. దానికి నువ్వేం చేస్తావక్క, మన చేతుల్లో ఏముంది, భగవంతుడికి అన్నీ తెలుసు, ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తాడుగా. నాకు సుబ్బలక్ష్మి జగదీష్తో కనపడేసరికి చాలా బాధ కలిగింది. తెలియని బాధతో నేను యువరాజ్తో వెళ్ళిపోయాను బెంగళూరు. నేను ఉండి ఉంటే అలా జరిగేది కాదుగా ఆయనకు. అలాంటప్పుడు ఆ తప్పుల్లో భాగం నాకు ఉంటుంది కదా అక్క అని అన్నది జాహ్నవి. లేదమ్మా, నువ్వే అంటున్నావు కదా భగవంతుడు ఎప్పుడు ఏది చేయాలో అలా చేస్తాడు అని, అందుకే నువ్వు దగ్గరగా ఉండగా జగపతికి ఏ ఆపద ఉండదు కాబోలు, అందుకే నువ్వు దూరం వెళ్ళాక జరిగింది అలా అన్నారు సావిత్రి గారు. నిజంగా ఒక దైవభక్తి, ఒక మనస్తత్వం మానవత్వం మూర్తిభవించిన దేవతలాంటి సావిత్రిగారి మాటలు శ్రద్ధగా వింటున్నారు వరలక్ష్మి, జాహ్నవి. ఒకే వంశంలో ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు సావిత్రి, సుబ్బలక్ష్మి. కానీ తన పాత్రతో ఎంతో విలువ, గౌరవం తెచ్చుకున్నారు సావిత్రిగారు. తన అసహ్యమైన పాత్రతో ఉన్న విలువలు పోగొట్టుకుంది సుబ్బలక్ష్మి. పుట్టింది ఎక్కడ అన్నది సమస్య కానే కాదు. మనకు నిజాన్ని గ్రహించే శక్తి ఉందా లేదా అని తెలుసుకోవడమే ముఖ్యం. ఆ నిజాన్ని, మంచితనాన్ని తెలుసుకున్నారు సావిత్రిగారు. అందరిలో మంచి పేరు తెచ్చుకుంది. తనకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో, తన దారి కరెక్ట్ అనుకునే తత్వంతో సుబ్బలక్ష్మి తన జీవితాన్ని నలుగురి ముందు ఎంగిలి విస్తరాకు కన్నా తేలిగ్గా చేసుకుంది. అవును, ఎవరి జీవితాన్ని వారే చేజేతులా నాశనం చేసుకుంటారు. ఎవరి జీవితాన్ని వారే ఎన్ని కష్టాలైనా అధిగమించి సరిదిద్దుకుని నలుగురికి మంచి దారి వేస్తారు. ఒకరికొకరు ఆరోగ్యాల గురించి మాట్లాడుకున్నారు. ఆద్య గురించి చెప్పుకున్నారు. అవును, ఆద్య చాలా మంచి అమ్మాయి. ఆదిత్య శిరీషను ఇష్టపడ్డాడని ఊరుకున్నాను. యువరాజ్కి చేసుకోవడం చాలా మంచి విషయం. అమ్మాయిని నేను చాలా గమనించాను. మంచి వ్యక్తిత్వం పడింది. అన్నయ్య బుద్ధులు వచ్చాయి అని చెప్పింది సావిత్రి. అవును, మన ఇంటికి వచ్చే వాళ్ళ స్వార్థంతో వారి అవసరాన్ని వారి పబ్బం గడుపుకోవడానికి వచ్చేవారు కొందరు. కానీ కష్టంలో ఆపదలో తోడుండాలని బాగోకపోయినా శ్రద్ధగా వచ్చేవాళ్ళ ఆత్మీయులు. అటువంటి వారు ఉండడం అదృష్టం ఎవరికైనా. ఈరోజు జగపతికి సమస్య వచ్చిన సమస్యకు తన కుటుంబం మొత్తం తన వెనకే ఉండగలిగింది. ఎందుకంటే జగపతి నిస్వార్థంతో అక్క కుటుంబాన్ని సమస్యలు లేకుండా కాపాడాడు. తన మంచితనంతో చక్కటి స్నేహితుడు మనసు గెలుచుకున్నాడు. బిడ్డలను జ్ఞానంతో పెంచుకుని తన కుటుంబాన్ని తన గిరి దాటకుండా చేసుకున్నాడు. అందుకే ఈరోజు జగపతి అదృష్టవంతుడు అయ్యాడు. జగపతికి ఫోన్ వచ్చింది. లాయర్ వేణుమాధవ్ చేశారు. ఇలా కొన్ని ప్రశ్నలు వేస్తే మీరు ఇలాంటి సమాధానాలు చెప్పాలంటూ చెప్పారు. ఇన్స్పెక్టర్ హరినాథ్ కోర్టులో హాజరు కావాల్సిన సమయాన్ని, అన్ని విషయాల్ని కూడా బాధ్యతగా సేకరించి పంపించారు. సంఘంలో చాలా కొద్ది కాలంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించిన జగపతి వేణుమాధవ్ పిల్లల చదువు విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో సహాయం చేశాడు పెద్ద మనుషుల ద్వారా. ఆ స్నేహభావం అతనిలో ఉండి డబ్బు కోసం కాక జగపతి గెలవాలి అన్న మంచి మనసుతో సహాయం చేస్తున్నాడు వేణుమాధవ్. ఇన్స్పెక్టర్ హరినాథ్ కొన్ని సంవత్సరాల కిందట ఆయన ఉదయాన్నే వాకింగ్ చేస్తూ ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు ఆయనను జీపుతో ఢీకొట్టి వెళ్ళిపోయారు. అక్కడే వాకింగ్కి వెళ్ళిన జగపతి వెంటనే స్పందించి హరినాథ్ను బాధ్యతగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. హరినాథ్ స్పృహ కోల్పోకుండా మాట్లాడుతూ హాస్పిటల్కి చేర్చాడు జగపతి. అలా కాపాడాడు హరినాథ్ని సమయానికి. నిజానికి తెల్లవారుజామున 5 గంటలకు ఆ ప్రాంతంలో ఎవరూ ఉండరు. అదృష్టం కొద్దీ ఆ రోజు జగపతి వేరే చోటకు వెళ్లాల్సింది అక్కడికి వచ్చాడు వాకింగ్కి. అలా జగపతికి ఉన్న ఫ్రెండ్స్ అతని మంచితనంతో అయ్యారు. డబ్బుతోనో, స్వార్థంతోనో, పలుకుబడితోనో మరి ఏ ఏ కుయుక్తులతోనూ ఫ్రెండ్స్ కాలేదు. అతని మంచి మనసుకు సహాయం చేస్తున్నారు డబ్బులు ఆశించకుండా. అటువంటి స్నేహితులు ఒకరిద్దరున్నా చాలు. ఇప్పుడు స్నేహాలకు విలువ బాగా మారిపోయింది. నిజంగా మన మంచి కోరేవాడు అలా లైన్లో ఎండలో నిలబడుతూ ఉంటాడు, తన ఫ్రెండ్ ఆఫీసర్ అయినా కూడా. కానీ నిజానికి అవసరం లేకుండా వారి సొంత లాభాల కోసం స్వార్థానికి సహాయం పొందాల్సిన బడాబాబులకు మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా సంతకాలు పెట్టి వస్తారు. అలా మారిపోయింది ప్రపంచం. జనం కోసే పోరాడే తన స్నేహితుడు ఎండలో వారం నుండి అలాగే రోజు లైన్లో నిలబడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూనే ఉంటాడు. కానీ కష్టం వచ్చినప్పుడు నీ మంచికి చెడు పలకరించేవాడే అది గ్రహించేదెవరు? మనిషి కన్నా ముందు వారి డబ్బు, వారి పలుకుబడి, వారి గొప్పతనాలు ముందే ఇలాంటి వారికి కళ్ళకు కనపడి అస్సలు నిజాలను కనపడకుండా చేస్తాయి స్వార్థపూరిత ప్రపంచంలో. నిజంగా పలుకుబడికి ఉన్న కొందరు పెద్దలకు మనం మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నామా? తప్పక నమస్కరిస్తున్నాము. కోర్టులో హాజరయ్యాడు జగపతి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.